జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
చేత కట్ చేసుకుంటాం.
కొంచెం చేపక్క.
జగన్మోహన్ రెడ్డి గారు 52వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాంపురంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాలని చెప్పి, ఎందుకంటే మరి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా రావాలని, లేదంటే అమరు కూడా రావాల్సి ఉంది, మరి తను ఏదో పని మీద ఉన్నట్టుంది, ఆలస్యమైనట్టుంది. అందు గురించి ఇద్దరం కలిసి ఒకే టైంకి వస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోనూ కాస్త ఆగమంటే నేను ఆగాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అయితే మాత్రం కాదు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనందరికీ కూడా తెలుసు, ప్రత్యేకించి ప్రస్తావన చేసుకునే అవసరం లేదు.
వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా తన పాదయాత్రలో చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని అమలు చేయడమే కాకుండా ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు కూడా ప్రజలకు ఏం కావాలనేటువంటిది వెతికి వెతికి రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇంత చేసినప్పటికీ గడిచినటువంటి ఎన్నికల్లో మన పార్టీ ఎందుకు అంత ఘోరంగా విఫలమైంది, 151 సీట్ల దగ్గర నుంచి 11 సీట్లకి ఎందుకు పరిమితమైంది అనేటువంటి దాని మీద ఇప్పటికే ప్రతి ఒక్కరు కూడా నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల దాకా కూడా విశ్లేషించుకోవడం కూడా జరిగింది. కారణాలు ఏమైనా కానీ ఏమైనా కావచ్చు, కానీ మన ఓటమికి ఎక్కువ శాతం ఈ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో మూడు పార్టీలు కూడా వారందరూ కూడా చేసినటువంటి తప్పుడు ప్రచారం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఏదో అయిపోతుంది అనేటువంటిది ఒక భ్రమని రీసర్వే మీద, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రచారం చేయడం అది కాస్త మనకి ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మేనిఫెస్టో, మన మేనిఫెస్టో ముందు రిలీజ్ చేస్తాము. మన మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టో కూడా రిలీజ్ అయింది. రెండింటికి కూడా డిఫరెన్స్ చూసుకున్నారు ప్రజలు. చూసిన తర్వాత వాళ్ళు మాటిచ్చారు, 6 కార్యక్రమాలు మనకు ఇవ్వబోతూ ఉన్నారని చెప్పి ఆశ కల్పించారు. ఈ ఆశ అనేటువంటిది ప్రజల్లో కలిగి మనమైతే, ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారో అది మాత్రమే చెప్తారు. చేయలేనిది ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు ఇప్పుడు కూడా. ఎందుకంటే తనకు ఏదైనా ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం అనేటువంటిది అనేక సందర్భాల్లో తనతో క్యాబినెట్లో కూర్చున్నప్పుడు కూడా, అధికారులతో కూర్చున్నప్పుడు కూడా అధికారులందరూ కూడా ఒకటే చెప్పేవారు, మనం ఏదైతే చేయగలుగుతామో అది మాత్రమే చెప్పండి ప్రజలకి, చేయలేనటువంటిది మాత్రము చెప్పి చేయలేకపోయినాము అనేటువంటి మాట మాత్రం తీసుకురావద్దని చెప్పేవారు. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చేయగలిగినంత 19 నుంచి ఎన్నికలు వచ్చినంత వరకు కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారంగా అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకేసారి మేలు చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం. మరి ఈరోజు ప్రజలందరూ కూడా వాటిని నమ్మారు. నమ్మిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక్కడైతే నమ్ముండేవారు ఏమో కూటమి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, పవన్ కళ్యాణ్ ఏదో చంద్రబాబుని గట్టిగా అడుగుతాడు, చేసి పెడతాడు, ఇవన్నీ ఇప్పిస్తాడు, ఇలా రకరకాలైనటువంటి కారణాలతో మరి ఆ రోజు మనము ఓడిపోవడం జరిగింది, వాళ్ళు గెలవడం జరిగింది. తీరా ప్రజలు ఏదైతే ఆశించి వాళ్ళకు ఓట్లేసి గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి 6 మాసాలు పూర్తయి 7వ మాసం నడుస్తూ ఉంది. ఏ ఒక్క పథకాన్ని కూడా ఒక్క పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమం తప్ప ఇక ఏది కూడా చేయలే. అందుగురించి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పట్ల మనం అండగా ఉండాలని చెప్పి మన 13వ తేదీన కలెక్టరేట్కి వెళ్ళి ఒక వినతి పత్రాన్ని ఇచ్చి రైతులకి మేలు చేయమని చెప్పి మన తరపున రైతులు తాలూకా సమస్యల్ని చెప్పాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పి చెప్పిన దాని మీద 13వ తారీఖున కూడా మన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎలాగే అందరం కలిసాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పుట్టినరోజు కార్యక్రమాన్ని కూడా అందరి తాలూకా సహకారంతో, మీ అందరి తాలూకా ఆనందంతో ఇక్కడ జరుపుకోవడానికి వచ్చాము. కాబట్టి రేపు 27వ తేదీన విద్యుత్ వినియోగదారుల మీద సుమారుగా 15,000 కోట్ల రూపాయలని భారాన్ని మోపి వాటిని ప్రజల మీద రుద్ది వసూలు చేసేటువంటి ఒక నిరంకుశమైనటువంటి వైఖరిని తెలుగుదేశం ప్రభుత్వం విన్నాడాలని విద్యుత్ వినియోగదారుల తరఫున రేపు 27వ తేదీన ఇక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఒక వినతి పత్రాన్ని మనము ఇదేది కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వీల్లేదు, ఎందుకంటే ఆ మీటర్లు తక్కువ కరెంటు కన్నా ఎక్కువగా రీడింగ్ చూపించేటువంటి ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు ఏదైతే 15,000 కోట్ల రూపాయలని కూడా పెంచేటువంటి కార్యక్రమం వీళ్ళు చేస్తా ఉన్నారో దాన్ని వినియోగదారుల మీద భారాన్ని మోపకుండా మరి ప్రభుత్వమే భరాయించి ప్రభుత్వమే చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మీరే చెప్పారు. మరి బాదుడే బాదుడే అని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో ఛార్జీలు పెంచామని మీరు మాట్లాడి వీలైతే వాటిని తగ్గిస్తామని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు మీరు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులు ఏ విధంగా మీరు మోసం చేసి వాళ్ళ మీద భారాన్ని తీసుకొస్తా ఉన్నారని చెప్పి మనం మరి వినియోగదారుల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రజల సమస్యల మీద ఎప్పుడు పోరాటం చేయడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉంటుందనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యత తీసుకుని ఏదైతే మన అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించినటువంటి బాధ్యతని అధిక సంఖ్యలో మనం వచ్చి, ఎందుకంటే ప్రజలు కూడా చూస్తారు, ప్రజల్లో కూడా వ్యతిరేకత భావం ప్రభుత్వం మీద అప్పుడే వచ్చింది. కాకపోతే ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరు బయటపడకే ప్రజల్లో కలిగింది. మరి భవిష్యత్తులో మరలా మన పార్టీని మరి గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అది జమిలీ ఎన్నిక కావచ్చు, లేదంటే సార్వత్రిక ఎన్నిక జనరల్గా జరిగేటువంటి 29లో జరిగి ఉండొచ్చు. కానీ ఎప్పుడు ఎన్నిక జరిగినా సరే మన పార్టీకి మళ్ళీ సపోర్ట్ చేయడానికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే చేస్తారు, అందుకే అన్ని కార్యక్రమాలు కూడా మనకు వచ్చాయని చెప్పి ఈరోజు ఒక ఆటో వాడికి వచ్చేటువంటి 10,000 రూపాయలు లేదు. అక్క చెల్లెమ్మకు అరుగు మీద కుట్టు మిషన్లో కుట్టుకున్నటువంటి చెల్లెమ్మకి 10,000 రూపాయలు లేవు. చేనేత కార్మికులకు ఇచ్చేటువంటి వాళ్ళకు వచ్చేటువంటి ఆ 24,000 రూపాయలు లేదు. రైతు భరోసా లేదు, అమ్మఒడి లేదు. ఈ ఏదైతే 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి 1500 ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి లేదు. ఒక వికలాంగులకు ఇచ్చినటువంటి 6,000 రూపాయలు పెన్షన్ ఇది తప్ప, మరి జనరల్ పెన్షన్ 4,000 రూపాయలు తప్ప ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రోజు మన ప్రభుత్వంలోనూ వాళ్ళ ప్రభుత్వం నుంచి కంటిన్యూ అవుతున్నటువంటి ఈ 66 లక్షల పెన్షన్లో 3,20,000 పెన్షన్లు దొంగ పెన్షన్లు ఉన్నాయని చెప్పి మరి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడడం కూడా పేపర్లో కూడా రావడం జరిగింది. మరి పెన్షన్దారులు కూడా తొలగిస్తామని చెప్పారు. మరి అనేక రకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక భారాన్ని ప్రజల మీద మోపి ప్రజలను మోసం చేసి ప్రజలకు నష్టాన్ని కలిగించి ఏ విధంగా పబ్బం గడుపుకోవాలన్నటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు వచ్చి ఏ ఒక్క రోడ్డు లేదో మేము గుంతలు లేని రోడ్లు చేస్తామంటున్నారు. ఎక్కడ గుంతలు లేని రోడ్లు తయారు చేస్తున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికీ కూడా మనకు మన ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో ఇప్పటికే కంటిన్యూ అవుతున్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత ఏది కూడా చేసిన పాపాలు పోలేదు. మనం వదిలేసామని అనుకుంటున్నాం కానీ మనం వదలలేదు. గత 14 నుంచి 18 వరకు వాళ్ళు విడిచిపెట్టేటువంటి గోతులే మన ప్రభుత్వంలో కాస్త కొన్ని పెద్దవి అయినాయి. కొన్ని రోడ్లు చేయగలిగాము, ఇంకోటి చేద్దామనేటప్పటికీ ఎన్నికలు సమీపించాయి. కాబట్టి అందు గురించి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజల తరఫున పోరాడడానికి మరలా ఇందాక అదీప్ చెప్పినట్టుగా మరి రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడుతూ ఎగరడానికి మరలా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి జగనన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా నిరంతరం మనం శ్రమించాలని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికే చాలా టైం అయింది. మరి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మిగతా కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా.
నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ 6 నెలల కాలం తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆలోచన మొదలైంది. ఒక 2019లో ముఖ్యమంత్రిగా గెలిపించిన తర్వాత ఏ రకంగా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అనేటువంటివి ప్రజలందరికీ అందాయో మనం అందరూ కూడా తెలుసు. ఎక్కడ కుల మత భేదాలు అనేటువంటి లేకుండా, వర్గాలు లేకుండా, రాజకీయాలు లేకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి వారింటి గుమ్మం వద్దకే సంక్షేమ పథకాలు అందించినటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.